అంటే ఈ విషయాన్ని నేను కూడా ఇందాక టీవీలో చూశాను. మా పామర్రు ఎమ్మెల్యే నా మీదే గెలిచాడు, కానీ అతను ఎమ్మెల్యేగా గెలిచినట్టు కూడా ఇప్పుడు కూడా గెలిచానా లేదా అని ఆయన గిల్లుకుంటా చూసుకుంటా ఉన్నాడు. మా పామర్రులో ఆయన అంటారు, కుమార్ రాజా అని పిలవరు, కలెక్షన్ రాజా, పేకాట రాజా అని ఈ మధ్య కొత్తగా వచ్చిన కాడి నుంచి పేకాట రాజా అని పిలుస్తూ ఉన్నారు. అంటే నేననేది ఏంటంటే, ఏదైనా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిజంగా నేను మదనపల్లి కేసులో కానీ నేను ఇన్వాల్వ్ అయి ఉంటే దర్యాప్తు చేసుకోండి, నాకేమన్నా మదనపల్లిలో భూములు ఉంటే దర్యాప్తు చేసుకోండి. నేను పామర్లో ఇందాక ప్రెస్ మీట్లో చూస్తే పామర్లో నాకు ఇల్లు కట్టుకోకూడదా? వాళ్ళు ఇల్లు కట్టుకోవడం అంటే వాళ్ళ భాషలో ఏంటంటే, వర్లరామయ్య గారు వన్ టౌన్లో ఇల్లు కట్టాడు. ఆ ఇల్లు 300 గజాల కొండను తవ్వేసి కట్టాడు. ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. అటు అందరూ కూడా అదే విధంగా ఉంటారని చెప్పి ఆలోచన చేస్తారు. కానీ వాళ్ళు చేసినటువంటి ఆరోపణలకి నేను కూడా బాధ్యత కలిగినటువంటి పనిచేసినటువంటి శాసనసభ్యుడిగా నేను కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేను హైదరాబాద్లో ఉన్నటువంటి నా ఇల్లుని 12,500 రూపాయలకు ఒక పరిచయం ఉన్న వ్యక్తికి, ఆయన పెద్దిరెడ్డి గారి దగ్గర పనిచేయచ్చు, ఆ వ్యక్తికి నేను అద్దెకిచ్చాను. ఆ ఇంట్లో వాళ్ళ తల్లి, వాళ్ళ చెల్లి, ఆ శశికాంత్ అనే వాళ్ళందరూ కూడా ఉంటారు. ఈరోజు ఒక విషయాన్ని కుమార్ రాజా గారికి గుర్తు చేస్తా, కుమార్ రాజాకు గుర్తు చేస్తా ఉన్నా, అతను పామర్లో ఉండే ఇల్లు కూడా అద్దెకే ఉంటున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. నేను అద్దెకిచ్చాను, నేను ఇక్కడ రాజకీయాల్లో ఇక్కడ ఉండడం వల్ల నేను అద్దెకిచ్చాను. ఆ అద్దెకిచ్చినప్పుడు కొన్ని ఏదో వాళ్ళకున్నటువంటి సమస్యలతో పోలీసులు ఆ రోజు వచ్చి దాన్ని చెక్ చేశారు. చెక్ చేసినప్పుడు నేనే స్వయంగా వెళ్ళి, నాకేదన్నా తప్పు చేస్తుంటే పోలీసులు అక్కడ నేను వెళ్ళి స్వయంగా వాళ్ళకి నా ఇంటి తాళాలు తీసి నేను చూపించాల్సిన అవసరం నాకు లేదు. ఎప్పుడు కూడా నిజాయితీతో, నిబద్ధతతో రాజకీయాలు చేశాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. పెద్దిరెడ్డి గారి మీద అనవసరమైనటువంటి అవాకులు చవాకులు, ఏదో మాటలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా నిజం నిజం నిజంగానే బయటకు వస్తుంది, అబద్ధం అబద్ధం అన్నది నిజమవదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిందిగా వాళ్ళకి, నన్ను విమర్శించే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. కుమార్ రాజా, నిన్ను పామరు నియోజకవర్గాల ప్రజలు ఎంతో గొప్పగా ఎన్నుకున్నారు. వాళ్ళ యొక్క నువ్వు చేసినటువంటి వాగ్దానాలు, నీ అవినీతి పక్కన పెట్టి ఆ వాగ్దానాలు తీర్చే కార్యక్రమం చేస్తే మేము చాలా సంతోషిస్తాం. కానీ ఈ విధంగా అవాకులు చవాకులు పేలిస్తే ఇప్పటికే నీకు పామర్రు నియోజకవర్గ ప్రజలు నీ పేకాట్లు, నీ అవినీతి, నీ మట్టి, నీ ఇసుక ఇప్పటికే నీ గురించి మాట్లాడుకునే విషయాలు. ఎందుకంటే 2 నెలల్లోనే ఏదో చేసేస్తారని నేను కూడా భావించను. ఇంకా టైం ఉంది. 6 నెలల్లో తర్వాత నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలు, నువ్వు చేసే కార్యక్రమాలన్నీ కూడా తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. నాకు గనక మదనపల్లి సంఘటనలో ఎటువంటి పాత్ర ఉన్నా కానీ వాళ్ళు అధికారంలో ఉన్నారు, దేనికైనా ఎటువంటి విచారణకైనా సిద్ధం. ఏదో నా భార్య పేరు మీద ఏదైనా పొలం కొనుక్కుని అది అమ్ముకుంటే కూడా వీళ్ళకే సమస్య వస్తుంది. నేను ఆ పొలం మదనపల్లిలో కాదు, మా ఊర్లో ఎన్నికల ముందు నేను అమ్ముకున్నాను ఆ పొలం. దయచేసి ఇదంతా కూడా ఏదో అబద్ధాన్ని నిజం నిజం అని చేస్తే, చేయాలని చేస్తే అది ఎప్పటికీ కూడా నిజం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe dot news.